కేరళలో ర్యాగింగ్ వల్ల పదిహేనేళ్ల కుమారుడు బలవ్వడం మర్చిపోకముందే ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో కొట్టాయం గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ జూనియర్లను శారీరకంగా, మానసికంగా వేధింపులకు గురిచేసిన అత్యంత భయానక ఘటన వెలుగులోకి వచ్చింది. కొట్టాయం ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో ర్యాగింగ్కు పాల్పడిన ఐదుగురు విద్యార్థులను గాంధీనగర్ పోలీసులు అరెస్టు చేశారు. ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులను మూడు నెలలుగా సీనియర్లు వేధిస్తున్నట్లు కేసు నమోదైంది. ర్యాగింగ్ చట్టం కింద ఈ విద్యార్థులపై కేసు నమోదయ్యింది. దీంతో ఆ ఐదుగురిని కాలేజీ ప్రిన్సిపాల్ సస్పెండ్ చేశారు. ర్యాగింగ్ పేరుతో జూనియర్ల పట్ల సీనియర్లు అత్యంత క్రూరంగా వ్యవహరించినట్లు పోలీసులు తెలిపారు. వారిని నగ్నంగా మార్చి ప్రైవేట్ పార్ట్స్కు డంబిల్స్ వేలాడదీసి జామెట్రీ బాక్స్లోని కంపాస్తో పొడిచి పైశాచిక ఆనందం అనుభవించారు. అంతేకాకుండా గాయాలపై లోషన్ రాసి వికృత చర్యలకు పాల్పడ్డారు ఈ సీనియర్లు. ఇలా ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా మూడు నెలల పాటు వికృత చర్యలతో జూనియర్లను హింసించి నరకం చూపించారు. బాధిత విద్యార్థులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారి దాష్టీకం బయటపడింది. దీంతో సీనియర్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కొట్టాయం ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలోని ఫస్ట్ ఇయర్కు చెందిన ముగ్గురు విద్యార్థులు సీనియర్లపై ఫిర్యాదు చేశారు. దీంతో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. మెన్స్ హాస్టల్లో ర్యాగింగ్ జరిగినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రతి ఆదివారం మద్యం పార్టీల కోసం జూనియర్ల నుంచి డబ్బులు లాక్కునేవారు. ఎవరైనా ఎదురు తిరిగితే దారుణంగా కొట్టేవారు జూనియర్లని. జూనియర్లను మద్యం తాగేలా వేధించి ఆ దృశ్యాలను వీడియో తీసి బెదిరించేవారు. ఫిర్యాదు చేయడానికి ప్రయత్నిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరించినట్లు తెలిపారు ఆ జూనియర్లు. అయితే డబ్బులు ఇవ్వలేదని ఇటీవలే ఓ జూనియర్ విద్యార్థిని సీనియర్ కొట్టాడు. ఈ విషయాన్ని తమ పేరెంట్స్కు చెప్పడంతో వాళ్ళ సూచన మేరకు పోలీసులు ఫిర్యాదు చేయించారు. కొట్టాయం ప్రభుత్వ మెడికల్ కాలేజీ పరిధిలోని ఈ నర్సింగ్ కాలేజీ ఉంది. కాగా ఇటీవలే పదిహేనేళ్ల బాలుడు తోటి విద్యార్థుల ర్యాగింగ్ కారణంగా ఇరవై ఆరు అంతస్తుల ఎత్తునైన భవనంపై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ వార్త కేరళలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపింది. అది జరిగిన కొద్ది రోజుల్లోనే ఈ ఘటన జరగడం గమనార్హం. ర్యాగింగ్ గురించి ఎవరికైనా చెప్తే చంపేస్తామంటూ ఆరు నెలలుగా బెదిరిస్తున్నారు సీనియర్లు. సీనియర్ల హింసను భరించలేని జూనియర్స్ ఇంట్లో వాళ్ళకు చెప్పడంతో వాళ్ళు కాలేజీలో ఏరియాలోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. కాలేజీ యాజమాన్యం సైతం విచారణ జరిపి నిజమని తేలడంతో కాలేజీ నుంచి సస్పెండ్ చేసింది. సీనియర్స్ ఐదుగురు స్టూడెంట్స్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ర్యాగింగ్ యాక్ట్ కింద పోలీసులు ఫైల్ చేశారు. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ ఘటన తెలిసిన తర్వాత ర్యాగింగ్ ఇంత దుర్మార్గంగా ఉంటుందా, ఇంత సైకోగా ఉంటుందా, ఇలాంటి స్టూడెంట్స్ నర్సింగ్ చదివితే అర్హత లేదంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ర్యాగింగ్ చేసిన వాళ్ళకు కూడా ఇలాంటి ట్రీట్మెంటే ఇవ్వాలని నెటిజన్లు కోరుతున్నారు. అప్పుడే వాళ్లకు ఆ బాధ, నొప్పి తెలిసొస్తుందంటూ పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఫ్రెండ్స్, కాలేజీకి చదువుకుందామని ఎన్నో ఆశలతో వెళ్తున్న విద్యార్థులకు అతిపెద్ద భూతమై పరిణమిస్తున్న ఈ ర్యాగింగ్ భూతం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఈ ర్యాగింగ్ అనే పేరు అడ్డం పెట్టుకుని సీనియర్స్ చేస్తున్న ఈ ఆగడాల గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.